మన తెలంగాణ రాష్ట్రంలో తెలుగు గడ్డ మీద ఎంతో మంది నాయకులు పుడుతుంటారు, పోతుంటారు. ఎప్పుడో పదిహేడవ శతాబ్దంలో పుట్టి ఇప్పటికీ కూడా మనందరి ద్వారా అనేక రకాలుగా గౌరవం పొందుతున్న శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారిని ఈ రోజు మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఈ తెలుగు గడ్డ మీద పుట్టిన ఒక మాణిక్యం అది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆ రోజు పదిహేడవ శతాబ్దంలో కరీంనగర్ జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో పుట్టి దాదాపు ఇరవై ఒక్క ఖిల్లాలను స్వాధీనం చేసుకొని, ఇంక్లూడింగ్ గోల్కొండ గోల్కొండ కిలాను కూడా స్వాధీనం చేసుకొని, గోల్కొండ కొండ మీద కూడా మన బహుజన జెండా ఎగరేసినటువంటి ఒక బహుజన బిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. ఆ రోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి ముఖ్య ఆశయం ఏదన్నా ఉందంటే, ఆ రోజు ఈ సమాజంలో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు కూడా సమానమైన హక్కులు పొందాలి. సమానమైన హక్కులు పొందినప్పుడే ఈ సమాజంలో శాంతి స్థాపించబడుతుంది అని చెప్పి వారు నమ్మారు. వారు నమ్మిన సిద్ధాంతం కోసం అనేక మంది చక్రవర్తుల మీద, రాజుల మీద వారు పోరాడి అనేక కిల్లాలను వారు స్వాధీనం పంచుకొని బహుజనుల కోసం అనేక పోరాటాలు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. మరి ఆ రోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు ఈ రకమైన యుద్ధాలు చేస్తున్నప్పుడు, ఈ రకంగా పోరాడుతున్నప్పుడు అచంచలమైన విశ్వాసంతో, అకుంఠిత దీక్షతో బహుజన వాదాన్ని ఆనాటి రోజుల్లోనే వారు బలపరిచిన రోజులలో ఆ రోజు ప్రజాస్వామ్యం లేదు. ఒక కిలాని ఆక్రమించుకోవాలంటే కేవలం పరాక్రమం ద్వారానో, ధైర్య సాహసాల ద్వారానో మాత్రమే ఆ రోజు జరిగేది. ఇవాళ ఇక్కడ కూర్చున్న మిత్రులందరికీ నిజమైన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్లు ఎవరు అంటే, ఆ రోజు రాజ్యాలు, కోటలు, యుద్ధాలు ఉండేవి. ఇవాళ ప్రజాస్వామ్యవాదం మాత్రమే మిగిలి. కేవలం మన బహుజన బిడ్డలందరూ కూడా విద్య, ఉపాధి రంగాలలో కాకుండా పారిశ్రామికలు కూడా ఎదుగుకుంటూ రాజకీయాలలో మరీ ముఖ్యంగా అడుగులు ముందుకేస్తేనే, రాజ్యాధికారం సాధిస్తేనే ఖచ్చితంగా మీరు కూడా పాపన్నలాగా కొనియాడబడతారని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ.